నిజంగా ఒక కన్న తండ్రికి కూతురు మీద ఎంత ప్రేమ ఉంటుందో అది వర్ణించలేమన్నమాట. కన్న తల్లికి అయితే ఆల్మోస్ట్ ఉంటుంది, కానీ కూతురికి ఎంత చేసినా కానీ కన్న తండ్రి చేసిన ఫీలింగ్ అయితే కన్న తల్లి చేస్తే రాదనమాట. వాళ్ళ డాడీ అయితే తన కోసం అంటే Jan 26th కోసం రుద్రమాదేవి గెటప్ కోసం ఇవైతే రెడీ చేస్తున్నాడనమాట. నైట్ అంతా కూర్చొని తన అంటే శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవ్రీథింగ్ తనైతే సెలెక్ట్ చేసి ఇవైతే రెడీ చేస్తున్నాడు. అండ్ ఇలా చేస్తుంటే నాకైతే ఒక ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఏంటంటే మన ఫాదర్స్ కూడా అప్పటి కాలంలో ఉన్న ఫాదర్స్ ఇలా చేస్తుంటే చాలా బాగుండు అననే ఒక ఆలోచన అయితే వచ్చింది. నాకైతే మా ఫాదర్ ఏ రోజు అలా రెడీ చేసి పంపించలేదు. కాకపోతే డ్రెస్సెస్ అయితే తెచ్చేవాడు, తనే సెలెక్ట్ చేసి తెచ్చేవాడు. మనకే ఆ ఫీలింగ్ ఉంటుందో లేదో తెలీదు అప్పటి కాలంలో. బట్ ఇప్పుడైతే ఏది చేసినా కానీ మా డాడీ నా కోసం ఇది చేశాడని చెప్పేసి పిల్లలు చాలా ఈజీగా అర్థం చేసుకుంటున్నారు. మనకంత మెచ్యూరిటీ ఉంటే చాలా బాగుండు, బట్ అంత మెచ్యూరిటీ లేక ఏం చేశారని మనం అనుకుంటాం. కానీ వాళ్ళు చేసిన సాక్రిఫైజెస్ అనేవి ముందు చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు ఇప్పటి కాలం వాళ్ళకి. కానీ నైట్ అంతా కూర్చొని చూసారు కదా, ఇలా చేస్తావా నా కోసం అని అంటే లేదు, నేను చేసింది నా కూతురి కోసం అని చెప్పేసి అంటున్నాడు. ఇలాంటి పేరెంట్స్ అయితే ఉండడం చాలా అదృష్టం అని అనుకోవచ్చు. బట్ నాకైతే మా పాప మా వంశంలో ఒక్కది కాబట్టి ఎవ్రీథింగ్ నేను చేయలేనిది నా కూతురికి అన్నీ చేయాలని చెప్పేసి నేనైనా మా హస్బెండ్ అయినా పాపకి బాబుకి ఇద్దరికి చేస్తాము. ఇంత కష్టపడి వాళ్ళ కూతుర్ని తయారు చేశాక మార్నింగ్ చూసి చాలా షాక్ అయిపోయాడు. ఇవన్నీ అక్కడ పెట్టేశాడు. ఇవి కాక ఇంకా చాలా చెక్ చేసుకున్నాడు. ఫైనల్ లుక్ ఇది ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. మా jhansi Lakshmibai లుక్ ఎలా ఉంది, కాస్ట్యూమ్ ఎలాగా ఉంది, శారీ డ్రాపింగ్ ఎలా ఉంది అనేది చెప్పేసేయండి. ఇలా చూసిన నెక్స్ట్ టైం మా హస్బెండ్ కళ్ళ నుంచి అయితే నీళ్ళు వచ్చేసాయి. చాలా లుక్ అయితే అదిరిపోయింది. నైట్ అంతా కూర్చొని కష్టపడి ఈ విధంగా అయితే చేశాను కదా. మన అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకో అంటే తను చూడండి ఎలా పెట్టేసుకుంటుందో. నిజంగా తనకి వాళ్ళ అమ్మని చూసినంత ఫీలింగ్ అయితే ఉంది, అంత బాగుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఇలా షూ వేసి పంపించి ఇలా రెడీ చేసి పంపించడం అంటే ఎంత ప్రేమ ఉంటుందండి. మన ఫాదర్స్ కూడా చాలా అంతే ప్రేమ ఉండి ఉంటుంది. కాకపోతే అప్పటి కాలంలో ఏంటంటే ఆ ప్రేమను బయటికి చెప్పుకునే వాళ్ళు కాదు. ఇక్కడ చూసారు కదా, బాయ్.
అంటే నువ్వు చేసుకోగలుగుతావా, క్యారీ చేయగలుగుతావా శారీ, ఏమైనా రానా అంటే వద్దు, నేను చేసుకోగలుగుతాను అని చెప్పేసి కాన్ఫిడెంట్గా చెప్తుంది. ఇంత కాన్ఫిడెంట్గా వెళ్తుంది అనుకోలేదు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదైతే ఒక రీల్ పెట్టాను అంతే. ఇక్కడ ఆఫ్టర్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇదైతే మా గల్లీలో ప్రాక్టీస్ అయితే చేసుకుంటూ ఈ విధంగా అయితే తీసింది వాళ్ళ అన్నయ్యనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అల్లరి చూడాలి. స్కూల్ నుంచి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇంటికి వచ్చిన తర్వాత అలాగే ఉంది. నోస్ పిన్ ఒకటి మిస్ చేసుకుందనమాట, అంతే. అంతా లుక్ అయితే బాగుంది. ఎలా ఉందో మీరు చూడండి అండ్ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. తనని చూస్తే తన లుక్ ఎలా ఉందని అనేది కూడా మీరు చెప్పండి. చాలా బాగుంది అనిపిస్తుంది నాకైతే. నన్ను నేను చూసుకోకున్నా కానీ నేను రెడీ అవ్వాలనుకున్నదంతా నా పాపకి రెడీ చేశానని చెప్పేసి నా ఫీలింగ్, ప్రతి ఒక్కరి తల్లి ఫీలింగ్ అయితే ఇది అనుకుంటాను. మాటలు అయితే రావట్లేదు. తనని చూసిన తర్వాత నేను ఎలా ఫీల్ అయ్యానని చెప్పేసి ఐస్ నుంచి వాటర్ రావడం తప్ప ఏమీ ఉండదన్నమాట. జస్ట్ నా మెమొరీ షేర్ చేసుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. Thank you అండి. వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, వాచ్ అయితే చేసేయండి. ఎలా ఉందో లుక్ కామెంట్ చేయండి. Thank you, bye.